హాయ్ అండి, అందరూ బాగున్నారా? నిన్నైతే కార్తీక మాసం సందర్భంగా మా అమ్మ అయితే కార్తీక పూర్ణిమ ఈ పూజ అయితే జరిపింది. ఆ పూజ సందర్భంగా ఏదైతే మిగిలింది అట్టాశ్రమం సెలవు నేనైతే మా దూడకే గేదెకి పెట్టడానికి అయితే బయలుదేరాను. చెప్పాను కదా మీకు ఆల్రెడీ, మన దగ్గర అయితే వేస్ట్ అయితే ఏముండదు, అన్నీ అలా సేల్ అయిపోతుంటాయి, అలా సేల్ చేస్తాం. సో మే నేను ఇక్కడ రాగానే మా దూడ గేదె లేచి ఆడ మొదలెట్టి, ఆగు నీకోసమే ఇచ్చాను, ఉండు ఉండు పెడతాను, ఇదిగో నీకోసమే. చూడండి, అయితే నువ్వేం పెట్టినా తినేద్దండి, స్వీట్ పెట్టినా స్వీట్ కూడా తినేస్తాయి. ఏదైతే అక్కడ అట్టపండు, జాంకాయ, అట్టశ్రవణం, సలవిడి అవన్నీ అయితే పూజ సందర్భంగా చేసింది మా అమ్మ. అవన్నీ దీనికైతే పెట్టాను. దీన్ని పెడతాను చూసి మా గేదె అయితే వెనకాల నుంచి అంటుంది. ఉండు వస్తాను నాకు దగ్గరికి. ఓ ఏయ్, ఇవైతే ఏదైతే మాత్రం శుభ్రంగా అయితే తినేస్తే నాకైతే శుభ్రంగా ఏం పెట్టినా కానీ. సో మీరైతే చూడొచ్చు, ఇదైతే మళ్ళీ మొక్కలు ఇవి ఒకటి తిన్నాక ఎంగిల్ చేసింది, మళ్ళీ మొక్కలు ముట్టుకోవి. మీరు చూడొచ్చు అక్కడ శుభ్రంగా నాకింది ప్లేట్ మొత్తం విడిచిపోతుంది. అయితే ఇప్పుడైతే గడ్డ అయితే వేయాలి వీటికి, బరకం గడ్డ తీసి. నాకు అయిపోయింది, ఇంకేం లేదు, పెడతాను గడ్డ వేస్తాను. ఆగు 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 ఆగు. ఈ గడ్డకి పరకం ఎంత కప్పుతా ఉంటే ఈ కోళ్ళు వచ్చి మొత్తం ధ్వంసం చేస్తాయి అనమాట. మొత్తం కోళ్ళు రట్ట చేస్తే రట్టలు గట్ట వేసి గెలికైతే చూడొచ్చు మొత్తం ఇక్కడ ఎంత సౌండ్ చేసినాయో. నేను వచ్చేటప్పుడు మొత్తం కోళ్ళు అక్కడ. ఇప్పుడైతే గడ్డ అయితే వేయాలి వీటికి. అయితే పేరకలు అయితే వేసాను, పేరకలు వేసి పెంట మీద ఆగే మీ ఫోన్ అయితే నాకు తనకి పెరిగితే నాకేస్తాను. పేడైతే పెంట మీద వేసింది మా పెంట అనమాట. పెంట చూసి ఎలా ఉందో మొత్తం ఈ రెండు కలపలు అయ్యింది. గడ్డి అయితే వేసాను అనమాట వీళ్ళకైతే, దూడకైతే తక్కువ గడ్డ వేసాను. గడ్డ అయితే ధ్వంసం చేస్తే ఈ గంతలు వేసేది మొక్క ఎర్ర ఎర్రెక్కేసినట్టు. మీరైతే మామ లైక్ చేయండి మామ వీడియోని, అలాగే కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకోండి.